శ్రీ గురుభ్యో నమః. సంకల్పం యొక్క విశిష్టత ఏమిటి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సంకల్పం ఎంతో శక్తివంతమైనది. మనం ప్రతినిత్యము పూజలు, వ్రతాలు, నోములు, అర్చనలు, అభిషేకాలు, ఉత్సవాలు ఇలా అనేక వైదిక కార్యక్రమాలు చేసే ముందు సంకల్పం పఠిస్తాము లేదా శ్రవణం చేస్తాము. సంకల్పంలో ముఖ్యంగా మనం ఉన్న ప్రదేశము, ఆ ప్రదేశంలో ఉన్న కాలగణనం, మన వంశ గోత్రం విశేషాలు వివరించబడతాయి. ఎలాగంటే, మమ ఉపాత్త సమస్త దురదక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే శ్రీ మహాశంభోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఉత్తరప్రదేశే కృష్ణా గోదావర్యోర్ మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే విశేషతః శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే శుక్లపక్షే దశమ్యాం మఘనక్షత్రే ధ్రువయోగే కౌలవకరణే యవంగున విశేష విశిష్టాయాం శుభతిథౌ మమ గోత్రః. గో అంటే వంశం, త్ర అంటే రక్షించువాడు. ఈ విధంగా సంకల్పం ఉంటుంది. దీని యొక్క అర్థం ఏమిటో తెలుసుకుందాం. మమ ఉపాత్త సమస్త దుర్దక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. అనేక సమస్యలు మరియు బాధలు తొలగించడానికి పరమేశ్వరుని యొక్క ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహాశంభోరాజ్ఞయ అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే. ఈ శుభ సమయంలో సృష్టికర్తయగు బ్రహ్మ ఆయు ప్రమాణం 100 సంవత్సరాలు ఉండగా అందులో 50 సంవత్సరాలు గడిచి ద్వితీయ పరార్థే రెండవ 50 సంవత్సరాలలో కాలం నడుస్తుంది. శ్వేతవరాహ కల్పే మత్స్య పురాణం ప్రకారం 30 కల్పాలలో మొదటి కల్పమైన శ్వేతవరాహ కల్పంలో వైవస్వత మన్వంతరే, ఇదే కల్పంలో 14 మన్వంతరాలు ఉంటాయి. అందులో 6 మన్వంతరాలు గడిచి 7వ మన్వంతరమైన వైవస్వత మన్వంతరంలో కలియుగే కలియుగం 4,32,000 సంవత్సరాలు ఉంటుంది. ప్రథమ పాదే దీనిలో ఒక్కొక్క పాదం 1,08,000 సంవత్సరాలు ఉంటుంది. కావున కలియుగంలో మొదటి పాదంలో జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అనగా భారతదేశంలో మేరోడ్ దక్షిణ దిగ్భాగే పర్వతాల రాజు అయిన మేరు పర్వతానికి దక్షిణ దిశగా, శ్రీశైలస్య ఉత్తర ప్రదేశే శ్రీశైల మహాక్షేత్రానికి ఏ దిక్కున ఉంటే ఆ దిక్కు చెప్పాలి. కావున శ్రీశైలస్య ఉత్తర ప్రదేశే శ్రీశైలానికి ఉత్తర దిక్కుగా, కృష్ణా గోదావరియోర్ మధ్యప్రదేశే కృష్ణా నదికి గోదావరి నదికి మధ్యప్రదేశంలో సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ సమస్తమైన దేవతలు, బ్రాహ్మణులు, హరిహరులు, గురువుల సన్నిధానంలో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన చాంద్రమాన ప్రకారం ప్రస్తుత కాలంలో ప్రభవాది షష్ఠి సంవత్సరానాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయనే ఉత్తరాయణ పుణ్యకాలంలో వసంత ఋతువు 6 ఋతువులలో మొదటిదైన వసంత ఋతువులో వైశాఖ మాసే 12 మాసాలలో రెండవదైన వైశాఖ మాసంలో శుక్లపక్షే చంద్రకళలు వృద్ధి చెందే పక్షంలో భౌమవాసరే మంగళవారం రోజున మఘా నక్షత్రే మఘా నక్షత్ర సమయంలో ధ్రువయోగే ధ్రువయోగం సమయంలో కౌలవకరణే కౌలవకరణం సమయంలో యవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ ఇన్ని విశేషాలు కలిగిన సమయంలో ఋషి మూలంచ సద్గోత్రం మన వంశానికి మూలమైన ఋషిని స్మరించడం వలన వంశాభివృద్ధి. ఇలా సంకల్పంలో సృష్టికర్తయగు బ్రహ్మదేవుణ్ణి, కల్పాన్ని, మనువును, కలియుగాన్ని, భారతదేశాన్ని, మేరు పర్వతాన్ని, శ్రీశైల మహాక్షేత్రాన్ని, సమస్త దేవతలను, బ్రాహ్మణులను, హరిహరులను, గురువును, సంవత్సరాన్ని, అయనాన్ని, ఋతువును, మాసాన్ని, పక్షాన్ని, తిథి, వార, నక్షత్ర, యోగ కరణంను, మన వంశగోత్రంను స్మరించడం వలన మనకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా సంకల్పంలో అద్భుతమైన విశేషాలు ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరూ ప్రతినిత్యము సంకల్పాన్ని పఠించడము లేదా శ్రవణం చేయడం వలన వంశాభివృద్ధి, వాక్శుద్ధి, శరీర శుద్ధి, మనోవృద్ధి, ధనధాన్య వృద్ధి వంటి శుభ ఫలితాలను సిద్ధిస్తుంది.